అబ్బా ఎంత టైం? ఐదు అవుతుంది కదా. కాదు, ఒంటి గంట కూర్చున్నాం కదా, మూడు గంటలు కూర్చున్నాం.
ఐదు పైన ఉంది. ఒంటి గంట కూర్చోటి.
మూడు గంటల్లో రెండు ఫుల్ బాటలు మన ఇద్దరు తాగినది ఒక ఫుల్లేనా
అయినా ఒక రెండు కోటలు ఉంటే
అన్న? అన్న ఓ ఫుల్ బాటిల్ ఏమైనా చూడు, అసలు కంట్రోల్లో లేకుండా కాదు.
ఇదో ఫుల్
సీసాలు అక్కడ పడేద్దాం, ఎందుకంటే కాదు నీకు తెలియదు ఉండు.
పారేస్తావు, మళ్ళీ పారేస్తావు, వాడు పెట్టి పారేస్తావు. లేదు
కాదు, ఎవడో పోలీసు వాళ్ళు వచ్చినారనుకో పొరపాటున, నా మాటేనా, పోలీసు వాళ్ళు వచ్చినారనుకో ఇబ్బంది అవుతుంది. కాదు, ఏమట్లా చూస్తాను? కాకులా చెట్లో కాకులు ఏం లేవులేనా?
కాకులు కాదు, ఇప్పుడు డ్రోన్లు వస్తాయి కదా, ఇప్పుడు పక్కన పోలీసు ఒక డ్రోన్ డ్రోన్లు వస్తా ఉంటాయి, తాగే వాళ్ళని పట్టుకో
డ్రోన్లా వస్తే రాని నేనా ఇద్దరు చూడా వస్తే రాని
పట్టుకుంటాయి, తాగే వాళ్ళని చూసి పట్టుకుంటాయి.
మనం సీసాలన్నీ పడేసినామా? మనం ఏమంటాను, శనిగిత్తనాలు తింటున్నాం సార్, మేమేమి మందు తాగలేదని చెప్దాం.
పైన డ్రోన్ డ్రోన్లు చూస్తాంటారు.
ఎవరు వచ్చినా ఇది తొందరగా తాగంట.
有人，
దా వేసి వేసి కాదునా, డ్రోన్లు కాదు ఏంటో అన్నారా అని ఎవరైనా వచ్చినారు అనుకో, ఏదో వెంచర్ చూసి వచ్చినాము అని చెప్తాము.
అంతే అంతే.
కాదా? బా ఫుల్ బాటిల్ తాగినాడు వద్దులే ఇంకా. కాదా?
సార్ని పరిచయం చేస్తేవి, సార్ ఏం చేస్తాడు?
ఏం చేస్తాడు చెప్పలేదు కదా.
పరిచయం ఏం చేసినావు సార్? ఏం ఏం పని చేస్తాడు?
అయ్యో ఇంకా సార్ కథ చెప్తే ఒక రెండు వందల పేజీలు బుక్ రాయొచ్చునా.
అవునా
కళాకారుడు, పెద్ద కళ, రంగస్థల కళాకారుడు, ఘంటసాల స్వరము, ఘంటసాల స్వరం అట్లే దింపుకున్నాడు.
సారా?
ఘంటసాల పాటలు కూడా అసలు అద్భుతంగా పాడతారు.
సారు
పేపర్లో ఎన్ని పేపర్లు ఇన్నున్న పేపర్ కటింగ్లు అన్నీ చెప్పుకుంటూ పోతే పెద్ద చరిత్రనా. చూడు అప్పుడే
ఎట్ట కొరుకుతున్నాడు పనులు,
చూడ, అది కళాకారుడు అంటే చెప్తే కదా. రాష్ట్ర స్థాయిలో కళాకారున్నా, మామూలు కళాకారుడు కాదు.
ఎట్ట కొరుకుతున్నాడు?
కాపాలిక
చూడలేదు కదా.
చూడలే
అయ్యో
కాపాలిక, కోన దొంగలైన నా సేవకులు రారాజుల కొల్లగొట్టి తెచ్చిన వజ్ర వైడూర్య నవరత్న ధనధాన్యములు, వెండి బంగారములు సర్వస్వము నా పాతాళ గుహలోని
జీవితంలో ఎవడో
చూడలే చూడలే ఇలా కళాకారులు చూడలే నేను.
మాయామందిరంలో భద్రంగా రహస్యంగా దాచిపెట్టి ఉంచావు కదూ. కాపాలిక, మంత్రకజ ఖడ్గ మృగ దంతాలచే సృష్టించిన మన దయ్యాల కోట చుట్టూ రాతి ప్రతిమలుగా మారి ఉన్న
చూసినావు నువ్వు ఎప్పుడన్నా?
ఈ కళాకారుడు
ధనమదాంధుల పీకలను తెగవేసి
మాట్లాడదు విను.
బా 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 బా.
ఆ వేడి రక్తం మన భూత పేత పిశాచాలకు దాహం తీర్చుపో. దానంతా దిగిపోయిందన్న.
కాదు, మందు కావాలంటే యాడ్ నుంచి వస్తుందినా? ఓ ఫుల్ బాటిల్ తాగినాడు మంచి కళాకారుడు, అప్పుడే ఘంటసాల పాటలు కూడా అట్లే పడతాడు. కాదు, ఈ రోజు నేను పార్టీ ఇప్పించిన రెండు ఫుల్ బాటిల్, ముగ్గురు కలిసి రెండు ఫుల్ బాటిల్.
ఆదివారం నాది, ఆదివారం నాది.
నీది ఆదివారం పార్టీ,
నీకేం బ్రాండ్ కావాలో, ఏ ఫుల్ బాటిల్ ఏది కావాలో చెప్పు.
ఆదివారం ఉంది. ఓ ఫుల్ బాటిల్ రెండా, ఏది కావాలా?
Royal challenge.
Royal challenge full bottle, నీది రాయల్ స్టాగా?
Royal challenge నాది, రాయల్ స్టాగ్ తెచ్చుకుంటా. నీది ఏదో చెప్పు, ఎన్ని కాళ్ళు? ఒకటా రెండో చెప్పు.
నా నా నాది రాయల్ సెల్యూట్ కాదు, రాయల్ సెల్యూట్ ఒకటి చాలే.
ఎన్ని కాళ్ళ? ఒకటి చాలా నీకేమే ఏ తెచ్చి తెచ్చి ఆయ్ తలకాయ మీద ఇది పోయినా కూడా మాట తప్పేదేమి
రాయల్ సెల్యూట్ నాకు మాట మాట తప్పకూడదునా? తలకాయ వద్దులే, నీ తలకాయ ఉంటేనే నేను రాయల్ సెల్యూట్ మందు తాగుతాను. అన్నొచ్చి రాయల్ ఛాలెంజ్, నీకు రాయల్ స్టాగ్ ఫుల్ బాటిల్, నాకు ఫుల్ బాటిల్ వచ్చి రాయల్ సెల్యూట్. అవునా?
తెస్తా తెస్తా.
మొత్తం ఆ రోజంతా నా ఫుల్ బాటిల్ నేనే తాగుతానా?
పాస్ వస్తుంది, పోయేస్తా పోయేస్తా బిరింగ, పోసొస్తా బిరింగ.
పాస్ వస్తాడా? పో పో పో, తొందరగా పో, తొందరగా పో. పో పో. కాదా బా ఎన్ని పోతాడో ఇంకా. కాదా, నువ్వు రాయల్ ఛాలెంజ్ కదా, రాయల్ స్టాగ్, నేను royal salute. Royal salute full bottle ఎంత తెలుసునా?
తెలుదంతా.
పద్నాలుగు వేలు కాదా? ఇప్పుడు పాస్ పోసి వస్తాడు కదా, నువ్వు కూడా అదే వరకు. నాకు రాయల్ ఛాలెంజ్ వద్దు, రాయల్ సెల్యూటే కావాలి ఫుల్ బాటిల్ అన్న. అది ఒక పద్నాలుగు వేలు, ఇది పద్నాలుగు వేలు, ఇరవై ఎనిమిది వేలు కట్టాలా. మాట ఇచ్చినాడు కదా, నువ్వు కొరకు అదే. రానా రా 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 రా
రానబ్బా ఫ్రీ అయిపోయా.
కాదరా కాదా? వచ్చే ఆదివారం నాకైతే ఒక ఫుల్ బాటిల్ రాయల్ సెల్యూట్.
చెప్పినా కదా, మాట చెప్పినా.
అదే అదే నువ్వు మాట ఇస్తే మాట మీద నిలబడతావు లేనా?
నాకు కూడా రాయల్ ఛాలెంజ్ వద్దు, రాయల్ సెల్యూటే కావాలి.
వద్దా? తెప్పిస్తా.
రాయల్ ఛాలెంజ్ వద్దంట, రాయల్ సెల్యూటే కావాలంట.
వద్దు.
రాయల చెల్లెటే కనుకో.
నేను చెప్పినా నువ్వు పాస్ పోతు కదా, మాట ఇస్తే మాట తప్పడు, ఖచ్చితంగా తెప్పిస్తాడు. ఆదివారం కలుద్దాం ఇంకా. పోలీసు వాళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తే ఇబ్బంది అవుతుంది కాదా? బండిలో జాగ్రత్తగా పిలుచుకొని పో. రెండోది, ఈ ఈ దారిని పోవద్దండి, ఆడ ఇల్లు డ్రంక్ అండ్ డ్రైవ్ పడతారు, పైపులు పైపులు ఇట్లొద్దు, ఇట్లా పోండి, ఇట్లా పోయి ఈ సందులో ఈ సందులో పోయి మళ్ళీ ఎడకు తిరగండి.
అవునా? అవులే అవులే. ఈ సందులో పోలా, ఇట్లా పోయి అట్లా పోలా,
ఆడ చింత చెట్టు ఉంది, చింత చెట్టు, మళ్ళీ లెఫ్ట్కి తిరగండి.
అట్లా ఆ పక్క రౌండ్. అంతేలే.
నేను ఇట్లా పోతా
భలే మంచి రోజు, పసందైన రోజు,
కాదా? ఒక ఫుల్ బాటలు తాగినాడు, భలే మంచి రోజు కాకేమి.
అంతగా.
ఒక ఫుల్ బాటలు తాగినాడు, పట్టుకో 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 పట్టుకో, రా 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 రా.
వసంతాలు పూచే నేటి రోజు. ఆ.